బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలు కొన్ని నియోజకవర్గాల్లో Congress ప్రభుత్వానికి కొత్త చిక్కులు తెచ్చిపెడుతోంది. పటాన్ చెరువులో పాలిటిక్స్ హీట్ ఎక్కుతున్నాయి. పటాన్ చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పి అధికార Congress కి జై కొట్టారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో Congress కండువా కప్పుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ గూడెం మహిపాల్ రెడ్డి Congress లో చేరికతో పొలిటికల్ సీన్ ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే అక్కడ నీలం మధు, కాటా శ్రీనివాస్ గౌడ్ల మధ్య విభేదాలున్నాయి. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులున్నాయి. ఇప్పుడు మూడో వ్యక్తి వచ్చి చేరడంతో రాజకీయాలు రంజుగా మారుతున్నాయి. తాజాగా గూడెం చేరిక మరింత అగ్గిరాజేసినట్టయింది. ఈ త్రయం పాలిటిక్స్తో తిప్పలు తప్పవని క్యాడర్ ఆందోళన చెందుతోంది. ఒకరంటే ఒకరికి పడని ముగ్గురు నేతలు ఒకే పార్టీలో ఉండడం చర్చనీయాంశంగా మారింది. నీలం మధు, కాటా శ్రీనివాస్, మహిపాల్ రెడ్డిల రిలేషన్ ఎలా ఉండబోతోంది? ఒకప్పుడు ఉప్పు నిప్పులో ఉన్న ఆ ముగ్గురు ఇప్పుడు కలిసి ముందుకు వెళ్తారా అన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో రచ్చరేపుతోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో పటాన్చెరు Congress టికెట్ కోసం ఎంత రచ్చ జరిగిందో అందరికీ తెలిసిందే. అధిష్టానం ముందుగా బీఆర్ఎస్ నుంచి వచ్చిన నీలం మధుకు టికెట్ ఇచ్చింది. దీంతో స్థానిక Congress ఇన్ఛార్జిగా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ ఆందోళనలకు దిగారు. అప్పుడు మధు, శ్రీనివాసులు ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలకు దిగారు. తప్పని పరిస్థితుల్లో మధును తప్పించి శ్రీనివాస్ గౌడ్కు టికెట్ ఇచ్చింది అధిష్టానం. ఇక నీలం మధు బీఎస్పీలోకి జంప్ అయ్యారు. మహిపాల్ రెడ్డిపై కాటా శ్రీనివాస్ స్వల్ప తేడాతో ఓడిపోయాడు. నీలం మధు కావాలనే బీఎస్పీలోకి వెళ్లి ఓట్లు చీల్చి తన ఓటమికి కారణమయ్యారంటూ బహిరంగంగానే భగ్గుమన్నారు కాటా శ్రీనివాస్. Congress అధికారంలోకి వచ్చాక నీలం మధు మళ్లీ హస్తం తీర్థం పుచ్చుకున్నారు. అంతేకాదు, ఏకంగా పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ ఎంపీ టికెట్ దక్కించుకున్నారు. అప్పుడు కూడా కాటా, నీలం మెదక్ ఎంపీ సీటు కోసం పోటీ పడ్డారు. కానీ అధిష్టానం మధుకే టికెట్ ఇచ్చింది. ఓట్లు చీలకుండా ఇద్దరినీ కలిపేందుకు మంత్రి కొండా సురేఖ తీవ్రంగా ప్రయత్నించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఆ ఎన్నికల్లో మధు ఓడిపోయాడు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిన ఆ ఇద్దరు నేతల మధ్య ఇప్పుడు ఆధిపత్య పోరు తీవ్ర స్థాయిలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో గూడెం మహిపాల్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి పార్టీలో చేర్చుకోవడంతో ఆ ఇద్దరు తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. వచ్చే ఎన్నికల్లో మహిపాల్ రెడ్డికి టికెట్ ఇస్తామనే హామీతో అధినాయకత్వం పార్టీలో చేర్చుకుందనే టాక్ వినిపిస్తోంది. దీంతో నీలం మధు, కాటా శ్రీనివాసులు తమ పొలిటికల్ ఫ్యూచర్పై ఆందోళన చెందుతున్నారట. మొత్తంగా ప్రత్యర్థులు ఉన్న పార్టీలోకి మహిపాల్ రెడ్డి జంప్ కావడంతో పటాన్చెరులో మూడు ముక్కల రాజకీయం మొదలైంది. కాటా, నీలం మధు రిలేషన్ పక్కన పెడితే ఈ ఇద్దరితో మహిపాల్ రెడ్డి ఎలా ఉంటారన్నది ఇంట్రెస్టింగ్గా మారింది.